వైశాఖ కడప జిల్లా అలిగివెళ్లిపోయిన ఎమ్మెల్యే మాధవిరెడ్డి ప్రోటోకాల్ ప్రకారం తనకు కుర్చీ వేయలేదని ఎమ్మెల్యే అలిగారు కడప పోలీస్ పరేడ్ మైదానంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఆమె హాజరయ్యారు ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారం వేదికపై తనకు కుర్చీ వేయలేదని తనకు కేటాయించిన సీట్ లో అధికారులు కూర్చున్నారని మాధవిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు ఆ తర్వాత కుర్చీ ఏర్పాటు చేసినా కూర్చోకుండా కాసేపు ఉండి వెళ్ళిపోయారు హోమ్ ట్యాంక్ ఇంకా టేబుల్ ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు అన్ని మనకి రథ చక్రాలుగా మార్చి అనేక వాటి వాటిగా రూపొందించి ముందుగా మన రక్షక భటులు వారి డాగ్లను ఎంతో అపరూపంగా చూస్తారు ఈ డాగ్ షోల్ను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ ట్రైడర్ గా శివప్రసాద్ గారు పీసీ త్రీ వన్ సెవెన్ టూ అలాగే డి శ్రీనివాసులు గారు పిసి టూ నైన్ నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు డాక్ క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలు అంటే చాలా చిన్నచొప్పు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము